భౌతిక రాశులు మరియు ప్రమాణాల గురించి ట్రిక్స్ ద్వారా తెలుసుకుందామండి. ఎగ్జామ్లో ఒకవైపు భౌతిక రాశులు, మరోవైపు ప్రమాణాలు ఇచ్చి మ్యాచ్ చేయమంటారండి. ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా మనం ట్రిక్స్ ద్వారా తెలుసుకుందాం. ఒకటవది విద్యుదావేశం, ప్రమాణం వచ్చేసరికి కూలుంబ్. ట్రిక్ ఆవేశం వద్దు బ్రో, కూల్ ఉండు. సాధారణంగా మనం వినే ఉంటామండి ఇలాంటి డైలాగ్. ఫ్రెండ్లీగా మాట్లాడతారు కదండి, ఆవేశం వద్దు బ్రో, కూల్గా ఉండు. ఇక్కడ ఆవేశం అంటే విద్యుదావేశం అండి, కూల్గా ఉండు అంటే కూలుంబు. ఆవేశం వద్దు బ్రో, కూల్గా ఉండు. రెండవది శక్తి, జౌల్ లేదా ఎర్గ్ లేదా ఎలక్ట్రాన్ వోల్ట్ అనేసి ప్రమాణాలుగా సూచిస్తారు. ఇందులో ట్రిక్ వచ్చేసరికి శక్తివంతుల జోలికి వెళ్ళకూడదండి, శక్తివంతుల జోలికి వెళ్ళకూడదు. ఇక్కడ శక్తివంతుల అంటే శక్తి అనేటువంటి భౌతిక రాశి, జోలికి వెళ్ళకూడదు. జోలికి అంటే జౌల్, జౌల్ జోలికి రెండు సిమిలర్గా ఉన్నాయి. రెండవ ట్రిక్ వచ్చేసరికి ఎగ్గు తింటే శక్తి వస్తుందండి. ఎగ్గు తింటే శక్తి నిజంగానే వస్తుంది కదండి, అందులో ప్రోటీన్ ఉంటుంది. ఇక్కడ ఎగ్ అంటే ఎర్గ్, శక్తి అంటే శక్తి అనేటువంటి భౌతిక రాశి. శక్తివంతుల జోలికి వెళ్ళకూడదు. అదేవిధంగా ఎగ్గు తింటే శక్తి వస్తుంది. మూడవది సామర్థ్యం, ప్రమాణం వచ్చేసరికి what. Trick వచ్చేసరికి what a సామర్థ్యం బ్రో. మన చుట్టూ ఎవరైనా మంచి సామర్థ్యం కలవారి ఉన్నట్లయితే వారికి మనం మంచి కాంప్లిమెంట్ ఇస్తాం కదండి, what a సామర్థ్యం బ్రో. జస్ట్ ట్రిక్ పర్పస్ అండి. ఇక్కడ what what అంటే వాట్ అనేటువంటి ప్రమాణం, సామర్థ్యం బ్రో అంటే సామర్థ్యం, సామర్థ్యానికి ప్రమాణం వచ్చేసరికి వాట్. నాలుగవది విద్యుత్ నిరోధం, ప్రమాణం వచ్చేసరికి ఓం. ట్రిక్ వచ్చేసరికి రోదన వద్దు ఓం అంటూ సాధన చేయి, రోదన వద్దు ఓం అంటూ సాధన చేయి. ఇక్కడ రోదన అంటే విద్యుత్ నిరోధం, నిరోధం రోదన, రోదన వద్దు ఓం అంటూ సాధన చేయి, ఓం అంటే ప్రమాణం. ఐదవది పౌనపుణ్యం అండి, హెర్ట్జ్. మన ట్రిక్ వచ్చేసరికి మంచి హార్ట్ ఉన్న వాళ్ళే పుణ్యాలు చేస్తారండి. మనం గమనించినట్లయితే హెర్ట్జ్ హార్ట్ టైప్ ఉంది చూడండి. కింద జావత్తు తీసినట్లయితే హార్ట్ అనే మీనింగ్ వస్తుంది. మంచి హార్ట్ ఉన్న వాళ్ళే పుణ్యాలు చేస్తారు. పుణ్యాలు అంటే ఏంటండి? పౌనపుణ్యం. హార్ట్ అంటే హెర్ట్జ్, పుణ్యాలు అంటే పౌనపుణ్యం. ఆరవది ధ్రువసత్వం అండి, వెబర్. ట్రిక్ వచ్చేసరికి వెబ్ను ఏది అడిగినా కూడా సత్వరమే సమాధానం ఇస్తుందండి. వరల్డ్ వైడ్ వెబ్ తెలుసు కదండి, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ. వెబ్ను ఏది అడిగినా కూడా సత్వరమే సమాధానం ఇస్తుంది. వెబ్ అంటే వెబర్ అండి, వెబ్ వెబర్. ఏది అడిగినా కూడా సత్వరమే సమాధానం ఇస్తుంది. సత్వరమే అంటే ధ్రువసత్వం, సత్వం ధ్రువసత్వం. ధ్రువ సినిమాలో విలన్ వెంబడిస్తాడని కూడా అనుకోవచ్చండి. ధ్రువ సినిమా అంటే ధ్రువసత్వం, విలన్ వెంబడిస్తాడు అంటే వెబర్, వెబర్ వెంబడిస్తాడు. ఏడవది విద్యుత్ కెపాసిటీ, ప్రమాణం ఫారడ్. మన ట్రిక్ చూసుకున్నట్లయితే సిటీ ఫారన్, సిటీ ఫారన్. మావాడు సిటీలో ఉన్నాడంటే మావాడు ఫారన్లో ఉన్నాడు. ఇక్కడ సిటీ అంటే విద్యుత్ కెపాసిటీ అండి, ఫారన్ అంటే ఫారడ్, ఫారన్ ఫారడ్ రెండు కూడా సిమిలర్ ఉన్నాయి చూడండి.
ఎనిమిదవది విద్యుత్ పొటెన్షియల్, ప్రమాణం వోల్ట్. మన ట్రిక్ వచ్చేసరికి పొట్టోళ్ళు అండి. పొట్టోళ్ళు జస్ట్ ట్రిక్ పర్పస్ అండి. పొట్టోళ్ళలో పొట్టి అంటే పొటెన్షియల్ అండి. పొట్టి అంటే ఏంటండి? విద్యుత్ పొటెన్షియల్. పొట్టోళ్ళు, టోళ్ళు, ఓళ్ళు అంటే ఏంటి? వోల్ట్. ఓళ్ళు, వోల్ట్ రెండు కూడా సిమిలర్గా ఉంటాయండి విడదీస్తే, టా అవుతూ మాత్రమే ఉండదు. తొమ్మిదవది కాంతి అభివాహం, ప్రమాణం ల్యూమెన్ అండి. ట్రిక్ వచ్చేసరికి అభి అనేటువంటి పర్సన్ మెన్ కదా, అభి అనే పేరు మెన్స్ పెట్టుకుంటారు కదండి. ఎక్కడ కూడా భౌతిక రాశిలో కానీ ప్రమాణాలలో కూడా కానీ ఎక్కడ కూడా ఇలాంటి పేరు అనేది లేదండి. అభి అనేటువంటి మెన్ పేరు. ఇక్కడ అభి అంటే కాంతి అభివాహము, మెన్ అంటే ల్యూమెన్. పదవది ధ్వని తీవ్రత డెసిబుల్. ట్రిక్ వచ్చేసరికి ధ్వనికి బుల్ ఉలిక్కి పడిందండి. ధ్వనికి లేదా తీవ్రమైనటువంటి ధ్వనికి బుల్ ఏమైందండి? ఉలిక్కి పడింది. బుల్ అంటే మొగ ఎద్దు తెలుసు కదండి. ధ్వనికి అంటే ధ్వని తీవ్రత, బుల్ అంటే డెసిబుల్. పదకొండవది పదార్థ రాశి, ప్రమాణం వచ్చేసరికి మోల్. ట్రిక్ ఈ రాశి వారికి ఈసారి మామూలు ఉండదండి. ఈసారి ఈ రాశి వారికి మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుందండి. ఈసారి జాబ్ కూడా వస్తుంది ఈ రాశి వారికి. సమ్ ఏదన్నా రాశి అనుకోండి. ఈ రాశి, రాశి అంటే పదార్థ రాశి అండి. ఈ రాశి వారికి ఈసారి మామూలుగా ఉండదు. మామూలుగా అంటే మోల్, మామూల్లో మోల్ ఉంది చూడండి, మామూలుగా అంటే మోల్. పన్నెండవది కాంతి తీవ్రత, కాండెలా ప్రమాణం. ట్రిక్ వచ్చేసరికి రజనీకాంత్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. రజనీకాంత్ గారు ఈ మధ్యకాలంలో మంచి సినిమాలు తీయట్లేదండి. స్క్రిప్ట్ సెలక్షన్ నేను అస్సలు నచ్చట్లేదండి, తీవ్రంగా ఖండిస్తున్నాను. అక్కడ రజనీకాంత్ని తీవ్రంగా అంటే కాంతి తీవ్రత, కాంతి తీవ్రత ఖండిస్తున్నాను అంటే కాండెల్లా, ఖండిస్తున్నాను కాండెల్లా రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. పదమూడవది పీడనం, పాస్కల్. ట్రిక్ వచ్చేసరికి పాస్ అయితే పీడ అవుతుందండి. చాలామంది ఇలా అనుకుంటారండి, సార్ ఎగ్జామ్ పాస్ అయితే పీడ అవుతుందని, టెన్త్ పాస్ అయితే పీడ అవుతుందని, ఇంటర్ పాస్ అయితే పీడ అవుతుందని, డిగ్రీ పాస్ అయితే పీడ అవుతుందని మీలో కూడా కొందరు అనుకునే ఉంటారు, నాకు తెలుసండి. ఇక్కడ పాస్ అంటే పాస్కల్, పాసు పాస్కల్ రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. పాస్ అయితే ఏమవుతుందండి? పీడ అవుతుంది. పీడ అంటే ఏంటంటే పీడనం. పద్నాలుగవది పని అండి. పనికి కూడా ప్రమాణాలు వచ్చేసరికి ఎర్గు లేదా జౌల్ అండి. పని అన్న శక్తి అన్న ఒకే రకంగా ఉంటుంది కదా. ట్రిక్ వచ్చేసరికి బాగా పని చేయాలంటే ఎగ్గు తినాలండి. బాగా పని చేయాలంటే ఎగ్గు తినాలి. ఎగ్గు తింటేనే కండి శక్తి వస్తుంది, మంచి పని చేస్తారు. ఇక్కడ ఎగ్గు అంటే ఎర్గండి. అదేవిధంగా నేను ఎవరి జోలికి వెళ్ళనండి, నా పని నాది. నేను ఎవరి జోలికి వెళ్ళను. జోలికి అంటే ఏంటంటే జౌల్, నా పని నాది. రెండిట్లోనూ పని అంటే భౌతిక రాశి.